సేవకుని యొక్క క్షేమమే నీ క్షేమము. ఆయన సంతోషంగా ఉంటేనే నీకు అది ఆశీర్వాదం. ఆయన సంతోషంగా సేవ చేస్తేనే నీకు అది దీవెన. అంతే తప్ప నువ్వు వెళుతున్న సేవకుని గాయపరుస్తూ, నువ్వు వెళ్తున్న సేవకునికి అవిధేయత చూపిస్తూ, నువ్వు ఏ మందిరానికి వెళ్తున్నా దైవజనుడికి లోబడకుండగా నీ లెక్క నాకేంటి పాస్టర్ గారు అంటే నీ జీవితము దుఃఖకరంగా మారిపోతుంది. దయచేసి నీ ఆత్మను ఆయన బలపరుస్తున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. నీ ఆత్మను దేవునికి లెక్కప్ప చెప్పాలనే ఉద్దేశంతో సేవ చేస్తున్నాడని మీరు మిమ్మల్ని మీరు అప్పగించుకోవాలి. దైవజనుడికి సంఘములో నువ్వు ఒక సభ్యుడిగా ఉండి నువ్వు వెళుతున్న మందిరములో ఉన్న దైవజనుడికి నిన్ను నువ్వు అప్పగించుకున్నప్పుడు ఆయన సంతోషముతో సేవ చేయగలుగుతాడు. ఆయన దుఃఖముతో కాక ఆనందముతో సేవ చేస్తున్నప్పుడు నీకు నీ కుటుంబానికి క్షేమము కలుగుతుంది, భద్రత కలుగుతుంది. ఎందుకో తెలుసా? దేవుడు తన సేవకుని యొక్క క్షేమ